పురిటి నొప్పులు వస్తే ఆసుపత్రికి తీసుకువెళ్ళటం సాధారణం. కానీ ఓ భర్త ఆసుపత్రికి బదులు డాక్టర్కు వీడియో కాల్ చేసి ఇంట్లోనే ప్రసవం చేశాడు. ఈ సాహసానికి ప్రశంసలు దక్కలేదు. పైగా చిక్కులు ఎదురయ్యాయి. తమిళనాడులో జరిగిన ఈ ఘటన ఇప్పుడు పెను దుమారం రేపుతోంది. తమిళనాడు తూత్తుక్కుడి జిల్లాకు చెందిన బ్యాంక్ మేనేజర్ గజేంద్రన్ తన భార్య సత్యతో కలిసి దిండిగల్లో నివసిస్తున్నాడు. నిండు గర్భిణి అయిన సత్యకు గురువారం మధ్యాహ్నం పురిటి నొప్పులు మొదలయ్యాయి. ఆ సమయంలో గజేంద్రన్ చేసిన పని అందరినీ ఆశ్చర్యపరిచింది. అతను భార్యను ఆసుపత్రికి తీసుకువెళ్లకుండా ఓ వైద్యుడికి వీడియో కాల్ చేశాడు. డాక్టర్ వీడియో కాల్లో ఇస్తున్న సూచనలకు అక్షరాలా పాటిస్తూ భార్యకు విజయవంతంగా ప్రసవం చేశాడు. సత్య పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. విషయం తెలుసుకున్న వైద్యులు అక్కడికక్కడే చూడగా తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగానే ఉన్నారు. ఇక్కడి వరకు అంతా బాగానే ఉన్నా అసలు వివాదం ఇక్కడే మొదలైంది. స్థానికులు, బంధువులు ఆసుపత్రికి తీసుకువెళ్లమని ఎంత చెప్పినా గజేంద్రన్ ఉద్దేశపూర్వకంగానే నిరాకరించాడని తెలిసింది. అవకాశం ఉన్నప్పటికీ నిపుణుల సహాయం లేకుండా ఇంట్లోనే ప్రసవం చేయటం తల్లి బిడ్డ ప్రాణాలను ప్రమాదంలో పడవేయడమేనని ఆరోగ్య శాఖ అధికారులు తీవ్రంగా పరిగణించారు. ఈ మేరకు గజేంద్రన్పై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతూ జిల్లా కలెక్టర్కు అధికారికంగా ఫిర్యాదు చేశారు. దీంతో ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఈ సందర్భంగా వైద్య నిపుణులు తీవ్ర హెచ్చరికలు జారీ చేస్తున్నారు. సరైన శిక్షణ, వైద్య పరికరాలు లేకుండా ప్రసవం చేయటం అత్యంత ప్రమాదకరమని స్పష్టం చేస్తున్నారు. ప్రసవ సమయంలో అధిక రక్తస్రావం, ఇన్ఫెక్షన్లు లేదా బిడ్డకు ఊపిరాడకపోవటం వంటి సమస్యలు తలెత్తితే ఇంట్లో ఏమీ చేయలేని పరిస్థితి ఉంటుందని, అది తల్లి బిడ్డల ప్రాణాలకే ముప్పు తెస్తుందని చెబుతున్నారు.